యుడు దివాడు దివాకరం దివాకరం కలియుగ పురుషుడు దివాకరం కలియుగ మహాపురుషుడు దివాకరం దివాకరం దయామయుడు దివాకరం కివాకరం దివాకరం ఎవరే దివాషియర్ అంతగా బాగున్నారు అసలు ఏం చేశాడు చేశాడు అంతా అసలు చేశాడు అంటారు అసలు ఏం చేశాడు అసలు ఆయన ఏం చేశారో చెప్తే మీలో ఒక్కడు కూడా ఇక్కడ ఉండడు తెచ్చుకొని వస్తున్నారు ఈ రోజు బ్యాంక్ లో రుణమాఫీ లేవే రుణమాఫీ కాదండి ఫ్రీగా డబ్బులు ఇస్తారనే వచ్చాం ఎరా డబ్బులు ఫ్రీగా ఇవ్వడం ఏంటి ఎవరిచ్చారు అదేనండి మీ క్యాషియర్ దివాకరం ఏ నువ్వు వెళ్ళి దివాకర్ అని పిలు ఓకే సార్ దివాకరం గారు మేనేజర్ గారు పిలుస్తున్నారు మిమ్మల్ని సార్ ఏంట దివాకరం మన బ్యాంకు డబ్బులు ఫ్రీగా పంచుతానన్నావా నేనెందుకు పంచుతాను సార్ నాకేం అవసరం ఆ వెంకీ ఇచ్చి గార్డ్కి మాకేటాకేంటి వెంకంటే ఇందాక వచ్చి పది లక్షలు రాజేష్ తీసుకెళ్లాడు నమస్తే దివాకరం గారు సార్ ఈ చెక్ కొంచెం మీ ఫోటో ఒకటి తీసుకోవచ్చా సార్ నా ఫోటో ఎందుకు మీలాంటి వాళ్ళ ఫోటో గుళ్ళో ఎలాగో పెట్టలేము కదా సార్ కనీసం ఫోన్లో అయినా పెట్టుకుందామని సార్ కొంచెం బ్యాక్ సార్ అది అతని డబ్బు అతను తీసుకెళ్లాడు నేనివ్వడు ఏమిటి మాట మార్చుకో ఇచ్చి మిగతా మీరు నొక్కేద్దాం అనుకున్నారా అబ్బా వాడెవడ మిమ్మల్ని పిచ్చోళ్ళని చేసి ఇక్కడికి పంపాడు వెళ్ళి వాడిని అడగండి పదండి వాడు సంగతి చూద్దాం పదండి పదండి ఇస్ గోయింగ్ దేవుడా లేడరా వాడికి చింతా చింత బాధ రే నీ డబ్బులు నిగించినోడికి పాలాభిషేకం చేస్తావా సిగ్గుందా నీకు రే మరి ఇదే పని ను చేసినప్పుడు నా డబ్బులు నేను ఎప్పుడు పాలాభిషేకం చేసానాయ్ గుర్తు తెచ్చుకో వైఎస్ఆర్ ఆటో నేస్తా ఆటో డ్రైవర్ల అకౌంట్ లో పదివేలు వేసాడన్నారు కదా అవి ఏమైనా సాక్షి మీడియా అమ్మేసి ఇచ్చిన డబ్బులరా మరి పాలాభిషేకం చేసావు అమ్మ ఒడని అమ్మ లెక్కల అకౌంట్ లో పదమూడు వేలు వేసాడన్నారు కదా అవేవైనా భారతీ సిమెంట్ అమ్మేసి ఇచ్చిన డబ్బులారా పాలాభిషేకం డబ్బులరాదండి రైతు అని రైతుల అకౌంట్ లో ఏడు వేలు వేసాడన్నారు కదా అవేవైనా లోటస్ పాండ్ ప్యాలెస్ ఇచ్చిన డబ్బులారా పాలాభిషేకం చేశానా మరి భారతీ సిమెంట్ బస్తా ఎంతరా నాలుగు వందలు అండి అది ఫ్రీగా ఇచ్చాడా ఇవ్వలేదండి మరి సాక్షి పేపర్ రేట్ ఎంతరా ఆరు రూపాయలు అండి అది ఫ్రీగా ఇచ్చాడా ఇవ్వలేదండి ఆరు రూపాయల పేపరే ఫ్రీగా ఇవ్వనోడు సొంత చెల్లిని తల్లినే బయటికి తరిమేసినోడు సొంత బాబాయనే గొడ్డలతో వేసేసినోడు ఫ్రీగా డబ్బులు ఇచ్చాడని పాలాభిషేకాలు చేస్తారా నందమూరి కుటుంబం చనిపోయిన బసవ తారకమ్మ పేరు మీద క్యాన్సర్ హాస్పిటల్ కట్టించారు ఎందుకు పేదలకు వైద్యం అందించడానికి నారా భువనేశ్వరి చనిపోయిన తన తండ్రి పేరుతో ఎన్టీఆర్ ట్రస్ట్ పెట్టింది ఎందుకు ప్రజలకు సేవ చేయటం కోసం మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చనిపోయిన తండ్రి పేరుతో ఏం పెట్టాడు పార్టీ పెట్టాడు ఎందుకు జనాల్ని దోచుకోవడానికి అభివృద్ధి చేయటం రాదు రాజధాని కట్టలేడు పోలవరం పూర్తి చేయలేడు ప్రత్యేక హోదా తీసుకురాలేడు కనీసం చూసి చదవటం కూడా చేత కాదు అలాంటి వాడికి ఊటలా వేస్తారా ఫ్రీగా డబ్బులు ఇస్తా ఉన్నారని రే నువ్వు రోజు మందు అవుతావే ఆ ముందు క్వార్టర్ రేటు గతంలో ఎంత ఉండేదిరా ఎనభై రూపాయలు అండి మరి అదే ముందు ఇప్పుడు ఎంతరా రెండు వందలు అండి ఎంత పెరిగింది నూట ఇరవై రూపాయలు అండి అంటే నెలకి ఎంత పెరిగినట్టు మూడు వేల ఆరు వందలు అండి మరి ఏడాదికి ఎంత పెరిగినట్టు నలభై మూడు వేలు రెండు వందలు అండి మరి ఐదేళ్ళల్లో ఎంత పెరిగినట్టు రెండు లక్షల పదహారు వేలు అండి అయి బాబూ చూసారా ఈ విధంగా పెట్రోల్ డీజిల్ ఇసుక ధరలు బస్ ఛార్జీలు ఇంటి పన్ను ఆస్తి పన్ను చెత్త పన్ను రోడ్ టాక్స్ ఫైబర్ నెట్ ఛార్జీలు ఆ ఛార్జీలు ఈ ఛార్జీలు అని ఇలా పెంచినవన్నీ లెక్కేసుకుంటే ఈ ఐదేళ్ళలో ఒక్కో కుటుంబం నుంచి దోచుకున్నది అక్షరాల పది లక్షల రూపాయలు కానీ కుటుంబానికి నవరంధ్రాలు అనే పేరుతో ఈ ఐదేళ్లలో మనకిచ్చింది కోడి లక్ష రూపాయలు అంటే పది లక్షల రూపాయలు మన దగ్గరే మింగి లక్ష రూపాయల ముష్టి మనకిచ్చి నేనే దేవుణ్ణి అంటున్నాడు అలాంటి వాడికి మీరు పాలాభిషేకాలు చేస్తున్నారు మీకు తెలుసా మన రాష్ట్రం మీద పదమూడు లక్షల కోట్ల ఉందని అదంతా ఎవరు చేశారు ఎవరు కడతారు మన రాష్ట్రం మీద ఉన్న అప్పుల భారం మనదే మనవే తీర్చాలి సంపాదన ఎంత రూపాయలు బాబు నీ నీ కొడుకు సంపాదన సంపాదన కూతురు మొత్తం అవును నువ్వు ఎప్పుడైనా అప్పు చేసావా అప్పు చేయాల్సినంత అవసరమేమి రాలేదు బాబు మాకు ఎందుకు రాలేదు సంపాదన సరిపోతుందిగా అప్పు చేయాల్సిన అవసరమేముంది చూసారా సంపాదన సరిపడా ఉంటే అప్పుతో అవసరమే లేదు మరి మన రాష్ట్రానికి ఎందుకు ఇంత అప్పుడు సంపాదన లేదు కాబట్టి సంపద సృష్టించలేని వాడు రాష్ట్రానికి అవసరం లేదు అప్పులు చేసేవాడు అసలే వద్దు సంపద సృష్టించి సంక్షేమ పథకాలు ఇవ్వగలిగిన వాడే అసలైన నాయకుడు అలాంటి వాడే మనకు సీఎంగా కావాలి దేశ విదేశాలు తిరిగి ఇండస్ట్రీస్ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావాలి అంతేగాని ప్యాలెస్ దాటి బయటికి రాని ఫిరికోడికి ఈ రాష్ట్రాన్ని అప్పచెప్పకూడదు వీడికి కియాలో ఉద్యోగం సంవత్సరానికి పది లక్షల జీతం వీడిది సాఫ్ట్వేర్ ఉద్యోగం సంవత్సరానికి పన్నెండు లక్షల జీతం వీడిది హీరో మోటార్స్ ఉద్యోగం నెలకి ఎనభై ఐదు వేల జీతం వీళ్ళలో ఎవరూ కూడా ప్రభుత్వం బటన్ నొక్కిచ్చే పథకాల మీద ఆధారపడి బతకట్లేదు రివర్స్ లో వీళ్లే వీళ్ళ జీతాల నుంచి ట్యాక్స్ కట్టి ప్రభుత్వాన్ని బతికిస్తున్నారు నిజానికి ప్రభుత్వం చేయాల్సిన పనిది పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగాలు కల్పిస్తే ప్రజలే ప్రభుత్వాన్ని పోషిస్తారు అప్పుడు ప్రభుత్వం ఇచ్చే పథకాల మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదు బటన్ నొక్కడమే పరిపాలన అనుకుంటే ఏంటి బాబు నీకు బటన్ నొక్కడం వచ్చా బాగా నొక్కడానికి ఈ బొమ్మ చాలదా దీనికి ముఖ్యమంత్రి అనేవాడు ఒకడు కావాలా ఆలోచించుకోండి గోడలకు రంగులు వేసేవాడు కావాలో మన జీవితాల్ని రంగులు మయం చేసే కావాలో మీరే నిర్ణయించుకోండి ఇంచి కొండి మాబు రావాది మన ప్రతుకులు మారాది మాబు రావాది మన ప్రతుకుల�